అని లేస్తారు మంగళసూత్రాలు కళ్ళకద్దుకుని ఆడది నిద్ర లేస్తే అమ్మవారు అనుకుంటుందిట గండకాలం వచ్చింది ఈవిడ భర్తకి ఇవాళ రోజున అతను శరీరాన్ని విడిచిపెట్టవలసినటువంటి క్షణం వచ్చేసింది పిచ్చిదానికి తెలియదు లేచి మంగళసూత్రాలు కళ్ళకద్దుకుని రేపు కూడా ఇలా ఉండాలని అనుకుంటోంది నన్ను నమ్మింది అందుకని మంగళసూత్రాలని కళ్ళకద్దుకుంటోంది ఆనాడు పీటల మీదకి వచ్చే ముందు నన్ను ఆరాధన చేసి వచ్చింది ఇప్పటికీ ఆవిడ కోరుకునేది నన్నే నమ్మి భర్త ఉండాలని కోరుతోందని ఆవిడ ఏం చేస్తుందంటే ఇప్పుడే నేను కారులో వస్తుంటే ఉమామహేశ్వర స్తమం వినపడింది శంకరాచార్య కృతం ఆ మోహన్ రారి కారులో నమ శివాభ్యాం అశుభాపహాభ్యాం ఆ తల్లికున్న గొప్ప శక్తి ఏమిటంటే అమంగళాన్ని తీసేస్తుంది తీసేసి భర్త యొక్క గండాన్ని తప్పించేసి దాన్ని ఒక చిన్న ప్రమాదంగా మారుస్తుంది అంటే